మీ Abhiruchi.
Gongura soya curry తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. గోంగూర సోయా కర్రీ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: గోంగూర రెండు కట్టలు, మీల్ మేకర్ అరకప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, వెల్లుల్లి రెబ్బలు ఆరు, జీలకర్ర ఒక టీ స్పూన్, మెంతులు అర టీ స్పూన్, ఉప్పు తగినంత, ధనియాల పొడి ఒక టీ స్పూన్, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
సో ఇక్కడ ముందుగా రెండు పనులు మనం చేసి పెట్టుకోవాలండి.
ఓకే
ఒకటి, మీల్ మేకర్ని గోరువెచ్చటి నీటిలో ఒక రెండు నిమిషాల పాటు ఉంచేసి నీళ్ళు పిండేసి తీసి పెట్టేసుకోవాలి.
ఓకే సో అప్పుడు అది కూడా సాఫ్ట్గా అవుతుంది మనకి.
అవునండి. అలాగే గోంగూర దీన్ని కూడా మనం ఉడికించి మిక్సీ పట్టి పేస్ట్లా చేసి పెట్టేసుకున్నాం.
ఓకే, ఉడికించి మిక్సీ పట్టుకోవాలి.
అవునండి.
ఓకే ఓకే
ఓకే అండి.
సో ఫస్ట్ అయితే మనం గోంగూర ఉడికించి ఆ తర్వాత పేస్ట్గా సిద్ధం చేసుకోవాలి. అలాగే మీల్ మేకర్ని కూడా వేడి నీళ్ళలో వేసి తీసి పక్కన పెట్టుకోవాలి.
ఓకే, కొద్దిగా నూనె పోసుకుని
అంటే ఈ కర్రీ మనకి పుల్కా అలా రోటీస్లోకి బాగుంటుందా లేకపోతే రైస్లోకి కూడా బాగుంటుందా?
రెండింటిలో కూడా చాలా బాగుంటుందండి, రెండింటిలో కూడా తీసుకోవచ్చు.
రెండిట్లోకి బాగుంటుందా? ఓకే,
ఓకే, ముందుగా జీలకర్ర, కొద్దిగా మెంతులండి.
మెంతులు యాడ్ చేస్తున్నారా?
గోంగూర కాంబినేషన్లో చాలా బాగా వస్తుంది. మీరు పచ్చడి చేసుకున్నా ఏదైనా కర్రీ చేసుకున్నా చాలా బాగా వస్తుంది.
అవునా? ఓకే, సో మెంతులు అంటే కొంచెం మెంతులు యాడ్ చేసుకుంటే రుచి కూడా బాగా రెట్టింపు అవుతుంది.
ఓకే, వెల్లుల్లి రెబ్బలు, దీంతో పాటుగా పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయ ముక్కలండి.
ఉల్లిపాయ ముక్కలు. రాజుగారు, మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ని బట్టి టేస్ట్ కూడా మారిపోతూ ఉంటుంది కదా.
అవునండి,
ఓకే రాజుగారు, సో ఉల్లిపాయలు వేగిపోతే మరి నెక్స్ట్ ఏం యాడ్ చేసుకోవాలి ఇక్కడ?
మనం ముందుగా సిద్ధం చేసుకున్నాం కదండి గోంగూర పేస్ట్,
ఓకే, ఆల్రెడీ మనం ఉడికించి పేస్ట్ చేసిందే కాబట్టి చాలా తొందరగానే అయిపోతుంది మనకి.
తొందరగానే ఉడికిపోతుందండి. ఓకే, సో ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు,
ఓకే,
అలాగే కొద్దిగా ధనియాల పొడి.
ధనియాల పొడియా?
అవునండి, ఒకవేళ కావలిస్తే దీంట్లో మనం గోంగూర ఉడకపెట్టుకుంటాం కదా, ఉడికించేప్పుడే దాంట్లో కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసేసి అలా మిక్సీ చేసుకున్నా అలా కూడా బాగుంటుంది. అంటే కొంచెం ఉడికితే కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
అలా కూడా బాగుంటుందా? ఓకే ఓకే, లేదంటే ఇలా అయినా వేసుకోవచ్చు మనం.
సో దీంట్లో అవునండి, సో మనం ముందుగా నానబెట్టేసుకున్నాం కదండి మీల్ మేకర్.
ఓకే, సో ఇప్పుడు మనం ఫైనల్గా మీల్ మేకర్ యాడ్ చేసుకుంటున్నాం.
ఓకే, దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసేసి
ఉడికించుకోవాలండి.
అవునండి ఒక రెండు నిమిషాలు.
ఓకే, కొంచెం దగ్గరకు ఉంది కాబట్టి లైక్ కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు కదా.
అవునండి
సో చక్కగా ఆ పులుపు కూడా దీనికి పట్టాలి కదా మీల్ మేకర్కి.
అవును
సో కొంచెం సేపు అలా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, సో చక్కగా ఉడికిపోయింది కదండి, దగ్గరికి వచ్చేసింది.
అవునండి. సో డిష్ అవుట్ చేసుకోవచ్చు.
ఓకే
ఓకే అండి, Curry ready.
ఓకే.
మీ Abhiruchi.